మహామృత్యుంజయ మంత్రం ప్రాచీన కాలంలో చాలామంది మహర్షులు, దేవతలు మరియు భక్తులు జపించిన పవిత్ర మంత్రం. ఇది వేదకాలం నుంచే ప్రాచుర్యంలో ఉన్నది. ఋషి మార్కండేయుడు మృత్యుంజయ మంత్రపు అగ్రభక్తుడు. మార్కండేయుడు చిన్న వయసులోనే మహాశివుడికి ఘనభక్తుడిగా మారాడు. అతని జీవితకాలం 16 ఏళ్లు మాత్రమే ఉండబోతుందని తెలుసుకున్నప్పుడు ఆయన మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధగా జపించి యమధర్మరాజును కూడా జయించి అమరత్వాన్ని పొందాడు. శివుడు ప్రత్యక్షమై మార్కండేయునికి చిరంజీవిగా వరాన్ని ప్రసాదించాడు. కాబట్టి మార్కండేయుడినే మృత్యుంజయ మంత్రాన్ని సాధించి ఫలితం పొందిన ప్రథమ పురుషుడిగా భావిస్తారు. ఈ మంత్రం వేదాల్లో ఎక్కడ ఉన్నది అంటే ఇది ఋగ్వేదంలో కనిపిస్తుంది. దీన్ని త్రయంబక మంత్రం అనే పేరుతో గుర్తిస్తారు. శుక్రాచార్యుడు మరణించిన తర్వాత జీవించడానికి అసురగురువు శుక్రాచార్యుడు కూడా మృత్యుంజయ మంత్రాన్ని జపించి మృత సంజీవిని విద్యను సాధించాడు అని శాస్త్రాల్లో ఉన్నది. చిరంజీవులు, సిద్ధులు, దేవతలు, నారదుడు, వశిష్ఠుడు, వాల్మీకి మరియు ఇతర మహర్షులు ఈ మంత్రాన్ని సాధించారనే విశ్వాసం ఉన్నది. శివభక్తులు, సాధువులు, అఘోరులు ఈ మంత్రాన్ని నిత్యం జపిస్తారు. పురాణాల్లో వినిపించే మరో ఉదాహరణ ఏమిటి అంటే శివుడి అగ్ర అనుగ్రహం పొందడానికి భక్తులు ఈ మంత్రాన్ని జపిస్తారు. శివపురాణం, లింగ పురాణం, స్కంద పురాణం లాంటి గ్రంథాల్లో కూడా ఈ మంత్రం యొక్క ప్రాశస్త్యం కనిపిస్తుంది. ఇది మునులకు, గిరిజనులకు శివుడు స్వయంగా ఉపదేశించిన మంత్రంగా కొన్ని